ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ దీన పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీ కుటుంబములను ఇహమందు పరమందు ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో నింపునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనము. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. And I will deliver thee out of the hand of the wicked, and I will redeem thee out of the hand of the terrible. నేను బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, దుష్టుల చేతిలో నుండి విడిపించెదను, నిన్ను విమోచించెదను. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను దుష్టుల చేతిలో నుండి విడిపించబోతున్నాడు, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించబోతున్నాడు. ఎవరికి ఈ వాగ్దానమో తెలుసా? ఆయన వైపుకి తిరిగిన వారికి. అవును, చాలామంది దేవుణ్ణి ఎరిగి కూడా, దేవుని శక్తి తెలుసుకొని కూడా, దేవుని ద్వారా స్వస్థత పొందుకొని కూడా, దేవుని ద్వారా విడుదల పొందుకొని కూడా, దేవుడి ద్వారా కాపాడబడి కూడా, దేవుడి ద్వారా విమోచింపబడి కూడా, దేవుని ద్వారా రక్షించబడి కూడా చాలామంది దేవుని వైపు నుండి ఇలా టర్న్ అయి పక్కకు తిరిగిపోయారు. ఎందుకు అలా తిరిగారు? ఎందుకంటే మనిషి ఎప్పుడు దేవుడికి దగ్గరగా ఉంటాడు అంటే కష్టాలల్లో, శ్రమలల్లో, దుఃఖములో, వేదనలో, రోగములో, శోధనలో, బాధలో, బంధకాలల్లో మనిషి దేవునికి దగ్గరగా ఉంటాడు. మరి మనిషి దేవుడికి ఎప్పుడు దూరం అవుతాడో తెలుసా? ఏ భారము లేనప్పుడు, ఏ కష్టము లేనప్పుడు, ఏ శ్రమ లేనప్పుడు, కడుపు నిండినప్పుడు, సమృద్ధి కలిగినప్పుడు, శోధనలు తొలగిపోయినప్పుడు, బంధకాల నుండి విడుదల కలిగినప్పుడు, మనిషి స్వతంత్రుడైనప్పుడు, మనిషికి అన్ని అవకాశాలు కళ్ళ ముందు ఉన్నప్పుడు దేవుడికి విధేయుడు కాలేడు.
ఎందుకంటే తాను స్వతంత్రుడిగా ఉన్నాడు. తనకే కష్టం లేదు, ఏ శ్రమ లేదు, ఏ దుఃఖం లేదు, ఏ అవమానం లేదు, ఏ నింద లేదు, ఏ బాధ లేదు. అప్పుడు ఇక దేవుడితో ఏం పని? ఎంజాయ్ చేద్దాం, జీవితము ఐస్ క్రీమ్ లాంటిది, అనుభవిద్దాం అని అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడైతే ఐస్ క్రీమ్ని అనుభవిస్తూ ఉంటారో అక్కడ నుండే, అప్పటి నుండే జీవితంలో శోధనలు మరలా మొదలవుతాయి, ఉచ్చులు మరలా బిగించుకుంటాయి, కష్టాలు మీదికి వచ్చేస్తాయి, శ్రమలు మీదికి వచ్చేస్తాయి, రోగాలు వచ్చేస్తాయి, బంధకాలు వచ్చి పడిపోతాయి, చిక్కుకుపోతారు, దొరికిపోతారు, అపవాది బంధించేస్తాడు. అయితే ప్రతి రోగము అవిధేయత వల్ల వచ్చేది కాదు, ప్రతి శ్రమ అవిధేయత వల్ల వచ్చిందని కాదు, ప్రతి కష్టము అవిధేయత వల్ల, ప్రతి కష్టము మనిషి చెడ్డవాడైతే వచ్చిందని చెప్పడానికి లేదు. వాక్యం అంటుంది, నీతిమంతునికి అనేక ఆపదలు కలుగుతాయి, అయినను వాటన్నిటి నుండి దేవుడు వారిని లేదా వానిని విడిపిస్తాడు లేక తప్పిస్తాడు అని వాక్యం అంటుంది. నీతిమంతులకు వస్తాయి, నీతిమంతులకు వచ్చేది వేరు. ఇలా గర్వముతో అహముతో కడుపు నిండి కంచాన్ని కాలుతో తన్నేది వేరు. వారికి వచ్చే కష్టాలు వేరు, నీతిమంతులకు వచ్చే కష్టాలు వేరు. వీరికి వచ్చే కరువులు వేరు, వారికి వచ్చే కరువులు వేరు. ఇక్కడ ప్రభువు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే, దేవుడి వైపు నుండి వ్యర్థమైన వాటి వైపుకు తిరిగిన వారిని గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? ఇక్కడ దేవుడు 1వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడండి. అప్పుడు యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలువబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సు ఉండదు. నా సన్నిధి నుండకుండా వారిని వెళ్ళగొట్టుము. మేమెక్కడికి పోదుమని వారు నిన్ను అడిగిన ఎడల నీవు వారితో ఇట్లనుము, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, చావునకు నియమింపబడిన వారు చావునకును, ఖడ్గమునకు నియమింపబడిన వారు ఖడ్గమునకును, క్షామమునకు నియమింపబడిన వారు క్షామమునకును, చెరకు నియమింపబడిన వారు చెరకును పోవలెను. యెహోవా వాక్కు ఇదే. చంపుటకు ఖడ్గము, చీల్చుటకు కుక్కలు, తినివేయుటకు నాశనము చేయుటకును ఆకాశ పక్షులు, భూ మృగములు అను నాలుగు విధముల బాధలు వారికి నియమించియున్నాను అని మాట్లాడుతున్నాడు దేవుడు. ఎవరి గురించో తెలుసా అండి? దేవుణ్ణి విసికించిన ప్రజలను గురించి. దేవుని ద్వారా మేలు పొందుకుని, దేవుని ద్వారా ఆనందాన్ని అనుభవిస్తూ, దేవుని ద్వారా సంతోషాన్ని అనుభవిస్తూ కూడా దేవుని వైపు కాకుండా మరొక తట్టు తిరిగిన వారిని గురించి దేవుడిలాగా మాట్లాడుతున్నాడు. అలాంటి వారికి ఏమి సంభవిస్తాయో తెలుసా?
చావు సంభవించవచ్చు, ఖడ్గము సంభవించవచ్చు, క్షామము సంభవించవచ్చు, చెర సంభవించవచ్చు. దానికి దేవుడు కూడా అనుమతి ఇచ్చేస్తాడు. ఎందుకని? ఎందుకంటే మాట వినట్లేదు. ఎందుకని? ఎందుకంటే లోబడట్లేదు. ఎందుకని? ఎందుకంటే అసత్యంలో జీవిస్తున్నారు. ఒక తేనె బాటిల్ ఉంది, పక్కనే ఇంకొక మందు బాటిలు ఉంది. అది తేనె, దాని పక్కనే ఉన్నది కూడా తేనె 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 అని అన్నంత మాత్రాన అది తేనె అయిపోతుందా? తేనె తాగితే రుచిగా ఉంటుంది, ఆరోగ్యం వస్తుంది. తేనె తాగితే మధురంగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. అదే పక్కనున్న విషపు మందు తాగితే తేనెలాగానే ఉంది చూడడానికి, తేనె రంగే, తేనెలాగానే అది కూడా కొంచెం చిక్కచిక్కగా కూడా ఉంది. రెండు అదే రంగులు, రెండు అదే కలర్సు, రెండు అదే రూపులో ఉన్నాయి చూడడానికి. అయినంత మాత్రాన మందు తేనె అయిపోతుందా? కాదు కదా. తేనెను తాగేసినట్టుగా ఆ విషాన్ని తాగేస్తే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. హల్లెలూయా. అదే అక్కడ జరుగుతున్నది. చాలామంది దేవుణ్ణి ఎరిగి ఉండి మరొక దాని వైపు తిరుగుతూ ఉన్నారు, తిరగకూడని దాని వైపు తిరుగుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీకు వీలుంటే ఈరోజు ఈ అధ్యాయము యిర్మీయా 15వ అధ్యాయము పూర్తిగా మీరు చదవండి. దేవుడు ఎందుకు కోప్పడుతున్నాడు, దేవుడు ఏమంటున్నాడు, దేవుడు అసలు ఏం కోరుకుంటున్నాడు? ఆ ప్రజలందరూ దేవుణ్ణి విడిచిపెట్టి వారు అటువైపు తిరిగి ఉన్నారు కాబట్టి ఒకవేళ వాళ్ళ కోసము మోషే వచ్చి విజ్ఞాపన చేసినా, సమూయేలు వచ్చి విజ్ఞాపన చేసి అయ్యా ప్రజలను అంగీకరించన్నా కూడా నాకు మనసు లేదు, వాళ్ళు నాకు అంత అసహ్యం పుట్టించారు అని అలాంటి వారిని గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు ఎంత కోప్పడినా కూడా ఎంత జాలిగలవాడో తెలుసా అండి? ఎంత జాలిగలవాడో చూద్దాం. ఇదే అధ్యాయంలో చివరి వచనము 19వ వచనము 20వ వచనములో ఇలాగున రాయబడి ఉంది. 21వ వచనములో కూడా, కాబట్టి యెహోవా సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడలా నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఆయన తట్టు తిరగాలని కోరుకుంటున్నాడు, ఆయన తట్టు చూడాలని కోరుకుంటున్నాడు. అప్పుడేం చేస్తాడంట దేవుడు? ఆయన సన్నిధిలో నిలుచునే హక్కు, అధికారం, అవకాశం, ఆ గొప్ప భాగ్యము నీకు ఇస్తాడంట. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల, మంచేది చెడేది, దేవుడి చిత్తం ఏది, దేవుడి చిత్తము కానిది ఏది అని నువ్వు గుర్తుపట్టి అర్థం చేసుకోగలిగితే నీవెలా ఉంటావో తెలుసా? నీవు నా నోటి వలె ఉందువు, వారు నీ తట్టునకు తిరగవలెను కానీ నీవు వారి తట్టునకు తిరగకూడదు. ఎవరైనా నీ తట్టు తిరగాలి కానీ నువ్వు వారి తట్టు తిరగకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నీలో ఏ లోపముందో, ఏ పాపముందో, ఏ దేవుడి చిత్తానికి వ్యతిరేకత ఉన్నదో అర్థం చేసుకొని దేవుడి చిత్తం వైపుకు తిరుగు. అప్పుడు దేవుడు నిన్ను అంగీకరిస్తాడంట. అప్పుడు నిన్ను నా ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోవుతురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. దేవుని బిడ్డ, అర్థమైందా? దేవుని మనస్సు కోపగించుకుంటున్నాడు, శిక్షిస్తానంటున్నాడు, శిక్షను అనుమతిస్తానంటున్నాడు, కానీ మరలా మంచి మాటలే చెప్తున్నాడు. నా వైపు తిరగండి, నీవు నా సన్నిధిలో ఉండేటట్లుగా చేస్తా. తిరగడమే కాదు, నువ్వు మంచేదో చెడేదో గుర్తెరగాలి, మంచిని ఫాలో అవ్వాలి, చెడుని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆయన నోటిలాగా చేసుకుంటాడంట. దేవుడికి మహిమ కలుగునుగాక. విడిచిపెడతావా నీలో ఉన్న లోపాలని? వదిలిపెడతావా నీలో ఉన్న పాపాలని? తిరుగుతావా ఆయన వైపు? ఆయన నిన్ను దీవించాలి, నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి చెడు అంతటిని వదిలేసి దేవుడి వైపుకు తిరుగు. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, దేవానికి స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈరోజు ఎవరైతే వారి హృదయంలో ఉన్నటువంటి నీ చిత్తము కానివన్నిటినీ, పాపమును విడిచిపెట్టేస్తున్నారు, నీకు విరోధమైనవన్నీ, నీకు అసహ్యమైనవన్నీ వదిలిపెట్టేస్తున్నారు, నీ వైపుకు తిరుగుతున్నారు, వారి వైపుకు నీవు తిరిగి వారికి నువ్విచ్చిన ఈ వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చి దుష్టుల చేతుల నుండి విడిపించి బలమైన జనముగా చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ రోజంతా మిమ్మల్ని దీవించి బలమైన జనముగా మిమ్మల్ని సిద్ధపరచునుగాక.